నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, janasenaparty Payakaraopeta నియోజకవర్గం. Welcome to Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్. దాడిశెట్టి రాజా మాజీ రాష్ట్ర మంత్రి, ఆయన ఏం శాఖ చేశాడనేది నాకు గుర్తులేదు సరిగ్గా. మా పక్క నియోజకవర్గమే తుని, తుని నియోజకవర్గం సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ప్రస్తుతం కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి దాడిశెట్టి రాజా తుని మున్సిపాలిటీ వైస్ చైర్మన్ యొక్క ఎన్నికల్లో జరిగినటువంటి గందరగోళం ఒకంత విస్మయానికి గురి చేసే అంశమే. ఎందుకంటే ఈ మహారాజా వారు ఇంతకుముందు అక్కడ మంత్రిగా ఆయన వెలగబెట్టాడు. ఈయన ఈయన చాలా సచ్చీలుడిగా మాట్లాడుతున్నాడు అనమాట. అంటే ఈరోజు ప్రజాస్వామ్యం కూలిపోతుందని, ప్రజాస్వామ్యాన్ని వీళ్ళు కూనీ చేసి అక్కడ మున్సిపల్ వైస్ చైర్మన్ను తెలుగుదేశం పార్టీ చేజిక్కించుకోవడానికి అదే నియోజకవర్గానికి చెందినటువంటి యలమల దివ్య వారి యొక్క తండ్రి గారైనటువంటి మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణ ప్రయత్నిస్తున్నాడని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నాడు. అయితే ఈ శుద్ధపూస మాటలన్నీ ఇవి చూడండి కొంచెం.
మచిలీపట్నంలో అనుకుంటున్నారు పేరు నాని గారు అనుచరులు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట. పేరు నాని గారి ఇంట్లో చెప్పులు, బూట్లు, అండర్వేర్లు, లుంగీలు పోయేట. అవి పట్టుకుని తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తిరుగుతున్నాడని చెప్పేసి అనుకుంటున్నారు పేరు నాని గారి మనుషులు. ఒకసారి ఎవరికైనా అలా చెప్పులు, అండర్వేర్లు, లుంగీలు పట్టుకుని ఎవరన్నా దొరికితే కొద్దిగా పేరు నాని గారి మనుషులకి అప్పచెప్పండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజలు నేను పిలిపిస్తున్నాను. మచిలీపట్నం తెచ్చేసాడట, ఇక్కడ లారీ ఎక్కి తిరుగుతున్నాడట. ఈ రాష్ట్రంలో సుమారు కోటి మంది పిల్లలు ఐశ్వర్యరాయనో, అనుష్కనో, తమన్నానో పెళ్లి చేసుకోమన్నాం అని డిసైడ్ అయిపోతారు. ఎవరు ఒప్పుకోవాలి? ఐశ్వర్యరాయ్, తమన్నా, అనుష్క ఒప్పుకోవాలి ఆయన పెళ్లి చేసుకోవాలంటే. అంతేగాని సీఎం అయిపోదాం నువ్వు డిసైడ్ అయిపోతే ప్రజలు ఒప్పుకోవాలి కదా నేను సీఎం అని చేయడానికి. కనీసం ఎమ్మెల్యేగా చేయడానికి కూడా ప్రజలు సిద్ధంగా లేరు. నువ్వు ఎక్కడ ఓడిపోతావు అక్కడ నీకు ప్లేస్ ఇస్తాడు, మళ్ళీ ఓడిపోయిపోతావు నువ్వు.
ఈ వీడియో చూశారు కదా, రాజా ఇప్పుడు కనిపించిందా? నువ్వు నువ్వు గోల్డెన్ స్పూన్తో పుడితే పుట్టుండొచ్చు, నువ్వు గోల్డ్ మధ్య బంగారంతో బంగారం చొక్కాలు వేసుకుని తిరిగితే తిరిగి ఉండొచ్చు, కానీ మా పవన్ కళ్యాణ్ అనే పేరే బంగారంలా ఫీల్ అవుతూ ఉంటాం కదా. ఒక సుదీర్ఘమైనటువంటి ప్రజా ప్రయోజనం కోసం ఆయన నించుంటే దానికోసం మేమందరం కూడా ఆయన ఒక బంగారంలాగా మేము మాట్లాడుకుంటే నువ్వు ఎంత తేలిగ్గా మాట్లాడేవాడివి, ఈరోజు శుద్ధపోస మాటలు మాట్లాడుతున్నావే. మా యొక్క జన సైనికుడు ఎవరైతే ఉంటారో ప్రగడ ఆనంద్ కుమారు, డొంకాడ గ్రామానికి చెందినటువంటి మా నియోజకవర్గానికి చెందినటువంటి కుర్రోడు, వాడు మామూలుగా అగ్రెసివ్గా ఉంటాడని మాకు తెలుసు, అయినా కూడా అది తప్పులు చేసే వ్యక్తి కాదాడు. అటువంటి వ్యక్తిని నువ్వు ఒక మంత్రి స్థాయిలో ఉండి పక్క నియోజకవర్గంలో అని చూడకుండా జన సైనికుడు అంటే ఆ కుర్రోడి మీద కేసు పెట్టించడానికి ట్రై చేయడం, ఆయన తుని నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎక్కడో ఒక మారుమూల ఊళ్ళో ఆయన ఉద్యోగం చేసుకుంటే ఏదో అందులో పని చేసుకుంటుంటే ఆ కుర్రోడి మీద విపరీతంగా పోలీసులతోనూ ఎస్ఐలతోనూ ఆ రోజు ఫోన్లు చేయించి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసేవాడు కదా. వైసీపీ ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి కేవలం నీ మంత్రి పదవి, నువ్వెవడవో నీ మంత్రి పదవి ఏంటో కూడా నాకు తెలియదు. తుని రాజకీయం మొత్తం ఎవరైతే రాజులు ఉన్నారో ఇన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఆ రాజులందరినీ కూడా ఆ రాజకుటుంబీకుల నుంచి ఈ యొక్క భూస్వామి పెత్తందారుల నుంచి విముక్తి పొందాలని చెప్పి రామకృష్ణుని తీసుకొస్తే, రామకృష్ణుడు రామకృష్ణుడు ఈరోజు నీ పక్కన ఉన్నటువంటి అతని తమ్ముడు కృష్ణుడు కలిపి సుదీర్ఘంగా ఎమ్మెల్యేగా మంత్రిగా వెలగబెట్టినటువంటి రామకృష్ణుడు కూడా ఆ రాజుల్ని మించిపోయినటువంటి పెత్తందారిని పోకల్ని చేశారు. కాబట్టి ఆల్టర్నేట్గా నువ్వు రాయమని చెప్పి నీకిస్తే నువ్వు కూడా అదే పని చేసావు, అంతకు మించి చేసావు. జనసేన సంబంధించినటువంటి వాడిని పట్టుకొని వెళ్ళి నువ్వు ఇబ్బంది పెట్టాల్సిన అవసరం అవసరం ఏముంది? ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది కదా, ఇప్పుడు నీకు ఎలా అవుతుందో అలాగే. అవును, ఆ రోజు నామినేషన్ లేకుండా ఎంతోమందిని చేస్తావు, ఎంతోమందిని భయపెట్టి ఓట్లు వేయించి తుని మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు. ఈరోజు రామకృష్ణుడు వచ్చాడు, రామకృష్ణుడు అదే పని చేస్తున్నాడు. దీంట్లో పెద్ద పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే నువ్వు రౌడీ షీటర్లను పెంచినట్టే వాళ్ళ దగ్గర వాళ్ళు చేస్తారు. అంటే మీ వల్ల మీరిరువురు కూడా సుదీర్ఘంగా మినిస్టర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి తుని ఏనాడు అభివృద్ధికి నోచుకోలేదు. కానీ ఈ యొక్క ఈ విధమైనటువంటి మజిల్ పాలిటిక్స్కి వేదికగా మారుతుందన్నమాట. కాబట్టి దాడిశెట్టి రాజా ఒకటే గుర్తుపెట్టుకో, ఉన్న డబ్బు కానీ లేకపోతే నీకు ఉన్నటువంటి మజిల్ కానీ ఇవన్నీ కూడా రాజకీయాల్లో శాశ్వతం కాదు. కానీ ఇందులో నీ అదృష్టమో దురదృష్టమో ఏంటో తెలియదు, కానీ ఆ పక్కన కృష్ణుడు అనే వ్యక్తి ఎలక్షన్ ముందు చేసి మీ వైసీపీలోకి రావడం అనేది ఒక విధంగా నీకు ఉన్నటువంటి అదృష్టం. నిజంగా అదే కృష్ణుడి కనుక ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండుంటే ఈ సౌండ్ కూడా వచ్చి ఉండదు అక్కడ, అలా చేసేవాడు. అంటే రాజా పదవి అహంకారంతో నువ్వు బిహేవ్ చేస్తావు, ఎప్పుడు కూడా రౌడీలు కాదు, ఆ రౌడీల కుటుంబాలను బాగు చేయి. కుటుంబాలంటే బాగు చేయడం ఇంకో రౌడీని చేయడం కాదు, లేదంటే వాడికి ఇంకో నమ్మ నీకు ఐదు లక్షలు ఇస్తున్నాం రెండు లక్షలు ఇస్తున్నాం కాదు. నువ్వు డబ్బులు పంచిపెట్టేవాడివి, విపరీతమైనటువంటి ధనంతో నువ్వు రాజకీయం చేసేవాడివి, అదే శాశ్వతం అనుకునేవాడివి. కానీ ఇది శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ సూరవరం ప్రజలకి నువ్వు మంత్రిగా ఉన్నావు, ఆ లేడీస్ని లేడీస్ని పెట్టేసి కౌన్సిలర్లు అంటున్నావు కదా, ఏ ఆ చుట్టుపక్కల్లో ఆ గోను సంచుల పరిశ్రమ చాలా ఫేమస్ కదా, అదే గోను సంచులతో ఏదైనా ఆల్టర్నేట్ ఆలోచించి ఒక మధ్య తరహా పరిశ్రమ లాంటిది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒక మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పెట్టి ఒక పరిశ్రమలో తెచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ లేడీస్ అందరినీ కూడా స్వయం సాధికారత చేకూర్చి ఒకరి మీద ఆధారపడే పరిస్థితి ఉండదు కదా, అట్లాంటివి చేయం మనం. కానీ నువ్వు పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక గొప్ప కటౌట్ని పట్టుకొని ఆయన స్థాయి ఎంత స్థాయి. ఈరోజు మోడీ గారు ఇతను పవనం కాదు, ఇతను ఒక తుఫాన్ అంటాడు. అంత స్థాయి భక్తిని పట్టుకొని నువ్వు నువ్వు పేర్ని నాని, ఆ అమర్నాథ్ వీళ్ళందరినీ కూడా ఎంత తీవ్రమైనటువంటి మాటలు మాట్లాడేవారు, ఎంత లేఖిగా మాట్లాడేవాళ్ళండి. సభ్య సమాజంలో మాట్లాడే మాటలే మాట్లాడు. ఒక నియోజకవర్గంలో ఒక రెండు సార్లు ఎమ్మెల్యే అయిపోయినవాడివి, అదే నియోజకవర్గంలోనే ఎగ్జాంపుల్ ఉన్నారు కదా. తరతరాలుగా వెళ్ళినటువంటి రాజకుటుంబం పోయింది, తరతరాలుగా వెళ్ళినటువంటి కృష్ణుడు మళ్ళీ తను ఎమ్మెల్యే అవడానికి ఎన్నో విధాలుగా శత ప్రయత్నాలు చేశాడు కదా. సుమారుగా ప ముప్పై సంవత్సరాలు వెళ్ళినటువంటి రామకృష్ణుడు, మరి దాన్ని మర్చిపోయి నువ్వు విపరీతంగా బిహేవ్ చేసినటువంటి రాజా పదవులకి నువ్వు తలొగ్గి ఆ అహంభావాన్ని ఈరోజు ప్రయత్నం నువ్వు నీ మాటల్లో చూపించేవాడివి. నీ మాటలు అర్థమయ్యాయి. అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే అంత తేలిక నీకు. పవన్ కళ్యాణ్ గారు కారణజన్ముడు, ఆయన వెనకాల నించోవలసినటువంటి బాధ్యత మా అందరికీ ఉంది. ఆ బాధ్యతను మేము నెరవేరుతుంటే కొంతమంది జనసేనకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా నువ్వు అక్కడ ఎంకరేజ్ చేసి నీ చుట్టూ తిప్పుకుంటూ నువ్వేం చేసేవనేది ఇంటర్నల్గా అది కూడా మాకు తెలుసు. కొందరు పదవులకి వన్నీ తెస్తారు, నువ్వు మంత్రి అనేది వెళ్ళిపోతారు. మీరు రామకృష్ణ రెండు మూడు సార్లు ఓడిపోయేసరికి అందరూ మర్చిపోయారు. ఆయన స్పీకర్ చేశాడని, ఆర్థిక మంత్రి చేశాడని, రెవెన్యూ శాఖ మంత్రి చేశాడు, బోల్డ్ చేశాడు. ఇంకా నాకు గుర్తున్నాయి చదువుకొని. నువ్వు ఏ మంత్రి పదవి చేసావో కూడా మాకు గుర్తులేదు. అంటే నువ్వు మాట్లాడు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారంటే ఒక అర్థం ఉంటుంది దాంట్లో, ఒక అర్థం పరమార్థం ఉండి దాని ప్రకారం ఆయన సమాజ శ్రేయస్సు కోసం, సమాజ హితం కోసం, తాడిత పీడిత సామాజిక బలహీన వర్గాల కోసం ఆయన రాజకీయాల్లో ఒక తనకున్నటువంటి విలాసవంతమైన జీవితాన్ని వదిలి రాజకీయాల్లోకి వస్తే నీలాంటి వ్యక్తులు కులం పేరు చెప్పి అదే కులానికి ద్రోహం చేసేటటువంటి వ్యక్తులుగా మీరు చరిత్రలో నిలిచిపోయడం నిలిచిపోతారు. అటువంటిది ఈరోజు నిన్ను చూస్తుంటే మాకు జాలేస్తుంది. అంత అహంభావాన్ని ప్రదర్శించినటువంటి నువ్వు నీ వెనకలు తిరిగినోడే వేరే పార్టీలోకి వెళ్ళి ఈరోజు నిన్ను ఈ విధంగా మాట్లాడుతున్నంటే కర్మ సిద్ధాంతం అంటే ఎక్కడుందని నువ్వు గుర్తెరుక్కోవాలి. దీంట్లో ఆ రోజు నీవు నువ్వు భయభ్రాంతులకు గురి చేసావు, ముప్పైకి ముప్పై కైవసం చేసుకున్నావు. దాని తర్వాత ఇప్పుడు వీళ్ళు వచ్చారు, వీళ్ళు అంతే అదే చేయబోతున్నారు. నీ దగ్గర ఉన్న ముప్పై మందిలో పదిహేను మందిని లాగేసి వీళ్ళు వైస్ చైర్మన్ తెచ్చుకుందాం అనుకుంటున్నారు. అవును, మొన్న తుని టౌన్లో కూడా నీకు ఓట్లు వేయలేదు. ఆల్రెడీ ప్రజల యొక్క వ్యతిరేకత, ఆ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకత నీ మీద చూపించారు. ఇన్ని కేసుల్లో ఇరుక్కున్నటువంటి జగన్ నీకు మహానుభావుల్లో కనిపించాడు. అన్నీ వదులుకొని త్యజించుకొని వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ నీకు ఒక అసహ్యకరంగా కనిపించాడు ఆ రోజున. ఈ తునితగు ఈ తునితగు అంటే ఈ తుని మున్సిపాలిటీ వైస్ చైర్మన్ యొక్క నాలుగు సార్లు ఇప్పటికే వాయిదా పడినటువంటి వైస్ చైర్మన్ ఎన్నిక ఎప్పుడు ముగుస్తుంది, ఏ వర్గానికి మున్సిపల్ వైస్ చైర్మన్ దక్కుతుందో చూద్దాం. జై జనసేన.